హలో అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. సో ఇంక ఇది వచ్చేసి ఇది Saturday, Sunday and also Monday కొంచెం అనమాట. ఎందుకు అంటే నాకు షూట్ చేయడానికి ఎంతవరకు టైం కుదిరిందో సో అంత మొత్తంలో తీసి పెట్టున్నాను అనమాట. సో అందుకోసమని యాక్చువల్లీ సాటర్డే రోజు వెళ్ళాలనుకుండే, బట్ పాప ఒక్కతే ఇంటికాడ ఉంటుందండి. సో బాబుకి మాత్రం స్కూల్ ఉంది, అందుకే తనను ఒక్కదాన్ని వదిలిపెట్టి వెళ్ళడం ఎందుకు. అండ్ ఇక్కడ కొంచెం 10, 10:30 అయిపోతే ఎవరి వర్క్ వాళ్ళు వెళ్ళిపోతారనమాట. దానికి తోడు కొంచెం ఇండివిజువల్ హౌస్ కదా, ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా తన కోసమని ఆ రోజు ఇంటికాడ ఉండిపోయాను. సో ఇంక మార్నింగ్ మార్నింగ్ మా బాబుకి బాక్స్ పెట్టాలి కదా, లేట్ అయిపోయిందనమాట. ముందు రోజే తెలుసు కాబట్టి వెళ్ళనని కించిత్ కొంచెం బద్ధకం వచ్చేసింది. సో అట్లా ఒక 5:30కి లేచినా కానీ లేట్ అయిపోయిందనమాట. సో దానికి తోడు కరెంట్ పోయిందండి. ఆ రోజైతే లిటరల్లీ అసలు పవరే లేదు. మార్నింగ్ పోయిందంటే దగ్గర దగ్గర 2:30కో ఏమో వచ్చింది, మళ్ళీ వస్తుంది పోతుంది. దానికి తోడు లో వోల్టేజ్ అయిపోయింది. సో నాకు చాలా చిరాగ్గా అనిపించింది. కనీసం వర్క్ అసలు ఆ రోజు ఏమీ కాలేదు. సో అట్లా గడిచిపోయిందనమాట సాటర్డే అయితే. ఇంకా ఇదంతా పక్కన పెట్టేస్తే నేనైతే మార్నింగ్ లేచేసి ఇక క్విక్గా అయిపోయేది ఏముంటుంది చెప్పండి, పప్పు ఒక్కటే కదా. సో అందుకోసం అని చెప్పేసి కందిపప్పుతో పాటు నేను ఏదైతే పప్పుల పొడి ప్రిపేర్ చేసుకున్నానో అది ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసేసుకొని పప్పు చేద్దాం అని చెప్పేసి ఇంకా కుక్కర్లో వేసి పెట్టేశాను అనమాట. సో అదనమాట అండి సంగతి. ఇంక ఇక్కడ బ్లూ జార్ చూపిస్తున్నాను కదా, యాక్చువల్లీ బాటిల్లో పోస్తుంటే పల్లి ఆయిల్, సో అది కొంచెం కడగడం క్లీనింగ్ కష్టమవుతుంది. ఇంక ఇది ఎలాగో ఊరికే ఉంది కదా అని చెప్పేసి సో ఈ బ్లూ జార్ సిరమిక్ జార్లో నేనైతే ఆయిల్ అయితే పోసుకున్నా. ఒక దాంట్లో గోల్డ్ డ్రాప్ ఆయిల్ ఉంటుంది అనమాట. అండ్ యాక్చువల్లీ ఇది నేను ఎండుమిర్చి లైక్ రాక్ సాల్ట్ వేసుకుందాం అని తెచ్చుకున్నాను అనమాట, కొంచెం ఫ్రెష్గా బాగుంటుందని. అబ్బే రాక్ సాల్ట్ అందులో వేసినా కానీ మొత్తం ఇట్లా నీరు వచ్చేస్తుంది అనమాట. సో ఏం చేయాలో అర్థం కాక మసాలా ప్యాకెట్లు కొంచెం కొంచెం వేసుకొని అక్కడ పెట్టేస్తాం కదా, దానికోసం అని చెప్పేసి అలా పెట్టేశాను. అది మళ్ళీ ఇలా యూజ్ అవుతుంది. అండ్ ఇంక ఇక్కడ సాటర్డే రోజు తెలిసిందే కదా, హాలిడే ఉన్నప్పుడు ఏదో ఒక చిన్న చిన్న పని అప్పచెప్తూ ఉంటాను అనమాట మా పాపకి. సో పాత ఫోన్ ఒకటి ఉంటే అది బాగా రిపేర్ చేపిస్తే అప్పుడప్పుడు కొంచెం హాట్స్పాట్ ఆన్ చేసుకొని ఇట్లా చూసుకోవడానికి అట్లా యూజ్ చేసుకుంటూ ఉంటారనమాట. సో అట్లా ఇంకా తను అందులో చూసుకుంటూ చక్కగా ముగ్గు అయితే వేసింది. ఎండ్ ఆఫ్ the day ముగ్గు కొంచెం పర్లేదు, కానీ నేను తీయడం మర్చిపోయాను అనమాట. అది సంగతి. సో ఇంకా పవర్ లేకపోవడం వల్ల దానికి తోడు ఏ ఇంటిమేషన్ లేకుండా పవర్ అనేది పోయిందండి. మరి ఎందుకు అట్లా అయిందో తెలీదు ఆ రోజు.
సో, మనమేమనుకుంటాం కరెంట్ ఉంటదిలే అనుకుని ఇగ్నోర్ చేస్తూ ఉంటాం కదా! అట్లా ఇగ్నోర్ చేయడం వల్ల ఛార్జింగ్ కూడా అయిపోయింది ఫోన్‌లో. భలే చిరాకులేసింది మాకైతే నిజంగా అసలు ఆ రోజు. సో, చేసేదేం లేక పాపకి ఇంకా ఎలాగో ఇంటికాడ ఉందని హెయిర్ ప్యాక్ పెట్టేసి ఇంకా అట్లా ఆ డే అయితే కంప్లీట్ చేశాననమాట. అయితే మనం ఎంతో కొంత బాధ్యత తెలుసుకొని, సో, ఒక వయసొచ్చిన తర్వాత మనకి బాధ్యతలు మీద పడిన తర్వాత మనం రెస్పాన్సిబిలిటీగా ఉందాము ఫైనాన్షియల్‌గా అండ్ క్యాష్ విషయంలో అనుకున్నప్పుడు అసలు రూపాయి కూడా పక్కన వేయలేమండి. అది పిల్లల కోసమైనా కానీ. సో, ఇంత కష్టార్జితం చేస్తున్నాం, భగవంతుడు ఒక నాలుగు మెతుకులు మనకి ప్రసాదిస్తున్నాడు, 10 రూపాయలు సంపాదించుకుంటున్నాం, భగవంతుడికి ఎంతో కొంత తీసి పెడదామంటే అబ్బే! ఆ టయానికి మనం తీసేది 100, 200 అయినా సరే దానికి కూడా ఏదో ఒక ఖర్చు వస్తూ ఉంటుంది. అంటే చూడండి, భగవంతుడు ఎంత దయాళుడో, అంటే పాజిటివ్‌గా థింక్ చేస్తే చెప్తున్నా. సో, భగవంతుడు ఎంత దయాళుడంటే ఈ 200 కూడా ఎందుకు, ఎంతో కొంత ఒక ఐదో పదో నువ్వు తీసి పక్కన పెట్టుకుంటే చాలులే. సో, అందులోనే నిన్ను అనుగ్రహిస్తాను అనని చెప్పినట్టుగా అనిపిస్తూ ఉంటదనమాట. నేను పెట్టుకున్న టార్గెట్ ఏంటి అంటే నేను వర్క్ చేసే డబ్బుల్లో, సో, ఆ మంత్ కంప్లీట్ అయిపోయిన తర్వాత శాలరీ ఏదైతే వస్తుందో అందులో ఒక 500 ఎవ్రీ మంత్ తీసి పక్కన పెడదామంటే ఆ టయానికి ఎంత క్రిటికల్‌గా ఉంటుందో నేను అంతే మొండితనంగా తీసి పక్కన పెడుతూ వస్తున్నాననమాట. సో, అది విషయము. అది ఎక్స్‌ప్లోర్ చేయడానికి ఇంత చుట్టి చుట్టి చెప్పాల్సి వస్తుంది. అండ్ మొన్న భగవంతుడికి పిండి దీపారాధన చేసేటప్పుడు ఆ నోట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ నూనె పట్టేసాయండి, చూసుకోలేదు పక్కనే ఉండడం వల్ల. సో, మరి అది బ్యాంక్‌లో ఎక్స్‌చేంజ్ చేస్తే మళ్ళీ ఫ్రెష్ నోట్స్ ఇస్తారో లేదో కనుక్కోవాలి. సో, అదొకటి కొంచెం డ్రాబ్యాక్ మనసుకి ఎట్లానో అనిపిస్తుంది. బట్ నాకు అది తీసి చూయించడానికి కుదరలేదు, కానీ నెక్స్ట్ వీడియోలో అయితే అంత నూనె నూనె అయిపోయాయి అన్నమాట నోట్లన్నీ. సో, అట్లా నేనైతే ఒక రూల్ అయితే పెట్టుకొని ఉన్నానండి. అంటే ఎవ్రీ మంత్ నా శాలరీ వచ్చిన తర్వాత అందులో 500 భగవంతుడి కోసం తీసి పక్కన పెట్టాలి. అది ఏదన్నా ఒక గోశాలకి కానీ లేకపోతే ఏదన్నా మంచి యూజ్ ఉన్న పర్పస్ కోసం నేనైతే యూజ్ చేయాలి అని డిసైడ్ అయ్యాను అనమాట. సో, అట్లా ఎవ్రీ మంత్ నాకు అన్నీ ఆ డబ్బులు తీసేదానికి ఏదో ఒక ఖర్చులాగా ఏదో తక్కువైపోతున్నట్టు అట్లా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో, భగవంతుడు ఎంతో కొంత టెస్ట్ చేయడం అనేది చేస్తూ ఉంటారు కదా. సో, అందుకోసమే నేను అంతే మొండిగా తీసైతే పక్కన పెడుతున్నా. సో, అది సంగతి. కమింగ్ టు బ్యాక్, ఇంకా మాటల్లోనే సండే వచ్చేసింది చూడండి. సో, సండే రోజు ఇంకా పిల్లలకి నేనైతే పూరి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సండే యాక్చువల్లీ ఏమంటారు, ఇది బ్రేక్ఫాస్ట్తోనే ఎండ్ అయిపోయింది. ఎందుకు అంటే కొంచెం పని ఉండడం వల్ల మా అన్నతో నేనైతే వెళ్ళాల్సి వచ్చింది బయటికి. సో అదనమాట మ్యాటరు. అందుకోసం అని చెప్పేసి టిఫిన్ అయితే దండిగా చేసేసాను. పూరీలు మీరు చాలా చిన్నగా, అంటే బాండీకి సరిపడా సైజు కాకుండా మీడియంగా చిన్నగా ఒత్తుకొని అందులో హాఫ్ ఇంచ్ మందంలో హాఫ్ ఇంచ్ సైజు చక్కగా చేసేసుకుంటే బాగుంటాయి. సో ఇంక ఇక్కడ మా పాప వీడియో తీస్తుంది, ఈ కనిపిస్తలేదని చెప్పేసి నేను అటు ఇటు తిప్పి మరీ చూపిస్తున్నాను అనమాట. సో తీసావా తీసావా అని, అదే ఇక్కడ మాకు కన్వర్జేషను. సో చూసారా, పూరీలు అయితే ప్రతి ఒక్కటి చక్కగా స్విమ్ చేస్తూ చక్కగా ఉబ్బినాయి అనమాట. సో అట్లా చేస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఒక్కొక్కసారి ఉబ్బవు అంటే మరీ పల్చగా రుద్దేశారనుకోండి పూరీని, అవి కట్టెల్లాగా కాలిపోతాయి. అవి ఏంటంటే 2 డేస్ నిల్వ ఉంటాయి. అండ్ కొంతమంది చాయ్లో తినడానికి ఇష్టపడతారు కదా, సో అట్లా యూజ్ అవుతాయి అనమాట. ఇవేంటంటే ఓన్లీ టిఫిన్ లాగా కన్జ్యూమ్ చేయడానికి ఆ డే ఒక్క రోజుకి సరిపోతాయి ఇట్లా మెత్తగా కాల్చుకుంటే. సో అదనమాట సంగతి. అండ్ మీరు ఎలా చేసుకున్నారు సండే, ఏం స్పెషల్స్ చేసుకున్నారు, మీ సండే ఎలా గడిచింది ఏంటిది అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. అండ్ ఈ మధ్య లాంగ్ వీడియోస్కి చాలా వ్యూస్ అనేది చాలా తక్కువ వస్తున్నాయండి. అంతకుముందు అట్లీస్ట్ 100, 80 మ్యాక్సిమం are maximum 130 ఆ మధ్యలో వస్తుండే అనమాట. ఇప్పుడు అస్సలు రావట్లేదు. సో కంటెంట్ ఎక్కడ డ్రాబ్యాక్ అవుతుంది అనేది సో రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకి రిమెంబర్ అయ్యే ఉంటుంది. సో ప్లీజ్ కామెంట్ చేయండి what is what అనేది. అండ్ ఆల్సో ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తూ జర్నీ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. And new joiners, subscribers ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ it's warm welcome అండి. దయచేసి వీడియోస్ ఎక్కడన్నా నచ్చితే, కంటెంట్ బాగుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి సపోర్ట్ చేయడానికి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ గ్రోత్ కోసం అయితే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కమింగ్ టు బ్యాక్, ఇంక ఇక్కడ మండే పొద్దు పొద్దున్నే ఒకటే చల్లండి, అసలు తట్టుకోలేకపోతున్నాం. చేతులు అయితే ఇట్లా షివరింగ్ అయిపోయి ఎక్కడికక్కడే స్ట్రక్ అయిపోతున్నాయి అనమాట రోబోలాగా. సో ఇంకా మనకి మార్నింగ్ లేచి ఇదంతా ఊడ్చేస్తున్నా, లేకపోతే వాటర్ వచ్చేసినాయి అనుకోండి పైనుంచి, అటువైపు గేట్ నుంచి అసలు ఊడవనికే కుదరదు అనమాట. సో ఇంకా కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై చేద్దామని ఫిక్స్ అయిపోయా. టకా టకా ఒలిచేస్తున్నాను. యాక్చువల్లీ వెజిటేబుల్స్ కట్ చేయాలనుకోండి వాటర్లో చేతులు పెట్టాలి, కొంచెం పొద్దు పొద్దున్నే ఇబ్బందిగా ఉంటుంది, చిక్కుడుకాయలు అయితే ఉండదు అని చెప్పేసి ఇవైతే ఒలుచుకుంటూ కూర్చున్నాను అనమాట. అట్లా నా చిక్కుడుకాయ రెసిపీ అయితే ఫినిష్ చేసేసాను. సో ఇదండి నా వ్లాగ్. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేసేసుకోవడం అయితే మర్చిపోవద్దు. సో ప్లీజ్ ఎవరికైనా సరే కంటెంట్ నచ్చింది అంటే తప్పకుండా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. It's my humble request అనమాట. సో ఇంకా అట్లా చిక్కుడుకాయలో కూడా పప్పుల పొడి వేసుకొని తింటుంటే అసలు ఎంత బాగుందంటే అండి, నిజంగా లిటరల్లీ ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి కంప్లీట్గా అవాయిడ్ చేయడం వల్ల ఒక 15 to 20 minutes time అయితే సేవ్ అవుతుంది. ఎందుకు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ నేను అప్పటికప్పుడు చితక్కొట్టి వేస్తూ ఉంటాను అనమాట. సో తద్వారా నాకు ఈ ఉల్లిపాయ కట్ చేయడము, ఈ వాటర్స్ రావడము, దానికి తోడు I impact అనేది ఈ మధ్య బాగా ఎక్కువైపోతుంది. ఒట్టిగా కళ్ళు రెడ్డిష్ అవ్వడం, కాసేపు దీర్ఘంగా చూసినా, కాసేపు కూర్చున్నా, ఏదైనా బుక్ రిఫర్ చేస్తున్నా, సో బాగా ఐ అనేది బాగా పెయిన్ వచ్చేస్తుంది అనమాట. సో అది కూడా కొంచెం డ్రాబ్యాక్ ఉండింది. సో వీటన్నిటికంటే కూడా నాకు చాలా టైం సేవ్ అవుతుందనే చెప్పచ్చు. So that's it. And ఇంకొక విషయం ఏంటి అంటే వాడు డ్రమ్ టీమ్ ఏదైతే ఉందో అందులో టీమ్ లీడర్గా సెలెక్ట్ అయినాడు అనమాట మా బాబు. సో ఆ సెలెక్షన్స్కి సంబంధించిన డిస్కషన్స్ రోజు, దాంతోపాటు ఒలింపియాడ్ ఉన్నాయి 27th వాడికి. సో ఆ ఎగ్జామ్ మళ్ళీ దానికి సంబంధించిన రీడింగ్ పోర్షన్ అంతా కంప్లీట్ చేయించడము. అండ్ మళ్ళీ నెక్స్ట్ మంత్లో కానీ లేకపోతే కుదరకపోతే మార్చిలో కానీ ఎన్సీసీ సెలెక్షన్స్ ఉన్నాయంట. సో నాకు ఎన్సీసీ అంటే చాలా ఇష్టం అనమాట. ప్రాపర్గా మన లైఫ్ స్టైల్ని కొంచెము స్కూలింగ్లో సిస్టమేటిక్గా చేసే పోర్షన్లో ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ కూడా ఒక పార్ట్ ఆఫ్ ప్రయారిటీని సంతరించుకుంటాయి అన్నమాట. సో 50% ఆఫ్ the పోర్షన్ని అవైతే ప్లే చేస్తూ ఉంటాయి. సో చూడాలి వాళ్ళ మ్యామ్ ఎంతవరకు మరి సెలెక్షన్స్ చేస్తారు ఏంటిది అనేది. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట మైండ్లో. దానివల్ల నేను కొంచెము వీడియోస్ అక్కడ అక్కడ తీసుకొని కుదిరినప్పుడల్లా ఇట్లా ఒక వ్లాగ్ కింద కన్వర్ట్ చేసి అయితే సో మీకైతే విజువలైజేషన్ చేసి చూపిస్తున్నాను. సో that's it అండి. ఇంకా టీ పెట్టుకొని చిక్కుడుకాయ ఫ్రై చేసేసుకొని ఆ రోజుతో అయితే వర్క్ అలా ఫినిష్ చేసేసుకున్నాను. అండ్ పూజ చేశాను కానీ మార్నింగ్ అస్సలు షూట్ చేయడానికి కూడా కుదరలేదు, ఎందుకంటే అంత హడావుడి అయిపోయింది అనమాట. సో అలాగా. అండ్ ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి వన్స్ అగైన్ thank you అండి. Thank you so much. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తాను. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మరి లక్ష్మీ రమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. Thank you అండి. Thank you so much. And ఇక్కడ స్టిక్కర్ పోయింది, చూసుకోలేదు, సో కొంచెం ఇగ్నోర్ చేయండి. And end of the day మనకి కలిగిన బాధ ఏదైనా కానీ పగవాడికి కూడా రాకూడదని కోరుకుంటూ మీ Nava Vyaakruthi. ధన్యవాదాలండి. మరి thank you.